Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గత రోజు 6:45 ఢిల్లీ ఎర్రకోట సమీపంలోని మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 దగ్గర జరిగినటువంటి విస్ఫోటనంలో 9 మందిని కోల్పోయాం. అలాగే ఒక ఉగ్రవాది అందులోనే చనిపోయాడు అంటున్నారు. చనిపోయింది ఉగ్రవాద లేదంటే సానుభూతిపరుడ, మానవ బాంబుగా తయారైనటువంటి వ్యక్తి అనే దాని మీద ఇంకా విచారణ సాగుతోంది. దీనికి సంబంధించినటువంటి కొన్ని షాకింగ్ ఫ్యాక్ట్స్ని భద్రతా బలగాలు అనేవి బయట పెట్టడం జరిగింది. ఈ ఉగ్ర కుట్ర ఉన్నట్టుగా అధికారులు అనుమానిస్తున్నారు. అనుమానం మాత్రమే కాదు, అనేక మందికి లింకులు ఉన్నాయనేది కూడా చెప్తున్నటువంటి అంశం. అలాగే ఈ పేలుడికి కారణమైనటువంటి కారు ఏదైతే పార్కింగ్లో గేట్ 1 దగ్గర పార్కింగ్లో 3 గంటల సేపు ఉంచారో, ఆ ఉంచినటువంటి దాన్ని దాదాపు చుట్టుపక్కల ఉన్న 100 సీసీ కెమెరాల నుంచి పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తున్నారు. అందులో ఉండి డైరెక్ట్గా చేశారా లేదు బయటకు వచ్చి చేశారా అనే దాని మీద కూడా ఇంకా షాకింగ్ ఫ్యాక్ట్స్ అనేవి బయట పెట్టబోతున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. ఢిల్లీ పోలీస్ వర్గాలు ప్రాథమిక దర్యాప్తునైతే పూర్తి చేసి చాలా స్పష్టంగా చెప్పాయి. దీనికి సంబంధించి కారు చివరిగా ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అంటే దీనికి గతంలో జరిగినటువంటి దాడులు, దాని మీద భారతదేశం తీర్చుకున్నటువంటి ప్రతీకారం, వీటన్నిటి నేపథ్యంలోనే దీన్ని పక్కాగా ప్లాన్ చేశారు. పుల్వామా ఉగ్రవాదుల దాడి అందరికీ గుర్తుండే ఉంటుంది. పుల్వామా ఉగ్రవాద దాడి తర్వాత వరుసగా మనం చేసినటువంటి బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ కావచ్చు, దాని తర్వాత జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ పహల్గామ్కి వ్యతిరేకంగా దానికి ప్రతీకారంగా మనం చేసినటువంటి దాడులు, ఎయిర్ స్ట్రైక్స్ కావచ్చు, మళ్ళీ ఇవన్నీ కూడా సర్జికల్ స్ట్రైక్స్, వీటన్నిటికీ సంబంధించి ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగానే ఢిల్లీలో దీన్ని చేశారు. అలాగే ఇది కేవలం పైకి పెట్టి వెనకాల విషప్రయోగం అనేటువంటి దాన్ని ఎంచుకొని దేశవ్యాప్తంగా అలజడి సృష్టించడానికి ప్రయత్నించారు అన్నటువంటి విషయాలు కూడా స్పష్టంగా తెలుస్తున్నాయి. సో పుల్వామాలో ఆఖరిసారిగా ఆ i20 కారుని అక్కడ కొనుగోలు చేశాడు డాక్టర్. అక్కడి నుంచి కొనుగోలు చేసి టూర్ నేపథ్యం అనేది పెట్టుకొని మొత్తం అంతా తిరుగుతూ కూడా సీక్రెట్గా అమోనియం నైట్రేట్ అలాగే కావాల్సినటువంటి ఎక్స్ప్లోజివ్స్ వీటన్నిటిని ఒక్కొక్కటిగా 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 సేకరిస్తూ తన నెట్వర్క్ అందజేయడం, తన దగ్గర పెట్టుకొని ఇవన్నీ చేశారు. అలాగే మహిళా డాక్టర్ ఇంటి దగ్గర మొత్తం పూర్తి స్థాయిలో ఆయుధాలు ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఐఈడి చేయడానికి మిగతా వాళ్ళని ఈ విధంగా ట్రైన్ చేశారు. అలాగే ఐసిస్ నుంచి కావచ్చు, ఐఎస్ఐ నుంచి కావచ్చు, లేదంటే ఉన్నటువంటి ఇతరత్ర ఈ ఉగ్రవాద కూటములు ఏవైతే ఉన్నాయో, ఉగ్రవాదానికి సంబంధించినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి సానుభూతి పరులు, వాటి మాడ్యూల్స్, వీటన్నిటి నుంచి కూడా వీళ్ళకి సహకారం ఉంది అనేది భద్రతా బలగాలు బయటపెట్టినటువంటి అంశం. దీంట్లో ఇంకా డీపర్గా వెళ్తే ఎంత దాకా వెళ్తుందో, ఎంత షాకింగ్ ఫ్యాక్ట్స్ తెలుస్తాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి దాని ప్రకారం ఈ పేలుడికి ముందే జమ్మూ కాశ్మీర్లో కూడా ఒక భారీ పేలుడు యత్నాన్ని అక్కడ బయటపెట్టడం జరిగింది. అమోనియం నైట్రేట్, పొటాషియం నైట్రేట్ సహా సల్ఫర్తో ఉన్నటువంటి 2900 కిలోల పేలుడు పదార్థాలు వాళ్ళు అక్కడ స్వాధీనం చేసుకున్నారు. అలాగే హర్యానాలో ఫరీదాబాద్లో డాక్టర్ ముజమ్మిల్, డాక్టర్ ఆదిల్ని అదుపులోకి తీసుకోవడం, దీంతో వారు కారు ఇచ్చినటువంటి పుల్వామాకు చెందిన డాక్టర్ ఉమర్ మహమ్మద్ భయపడడం, ఈ క్రమంలోనే ఈ ఎర్రకోట సమీపంలో పేలుడు సంభవించడం. వరుసగా జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి ఢిల్లీ దాకా వచ్చింది. ఎక్కడి నుంచి ఎలా నెట్వర్క్ వీళ్ళు ఫామ్ చేసుకున్నారు, ఏం చేస్తున్నారు, అందులో చాలా షాకింగ్ అసలు డాక్టర్లు దీంట్లో ఉండడం, డాక్టర్లు దీంట్లో ఉండి ఆయుధాలు తయారు చేయడం అనేటువంటిది. అంటే వీళ్ళు చదవడానికి, డాక్టర్ చదవడానికి విదేశాలకు వెళ్ళలేదు, వీళ్ళు అక్కడికి వెళ్ళి ఉగ్రవాదం ట్రైనింగ్ తీసుకోవడానికి, ఈ బాంబులు ఎలా చేయాలి, తర్వాత వీటికి సంబంధించి అక్కడ ట్రైనింగ్ తీసుకొని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి అనేది మొత్తం అంతా నేర్చుకుని వచ్చి ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయడానికే వీళ్ళందరూ కూడా ఫామ్ అయ్యారు. ఇది తెలుస్తున్నటువంటి అంశం. ఫరీదాబాద్లో ఈ i20 car ఏదైతే ఢిల్లీలో బ్లాస్ట్ అయిందో దీనికి సంబంధించి ఫరీదాబాద్ మాడ్యూల్తో సంబంధాలు ఉన్నట్టుగా పోలీసులు చెప్పడం జరిగింది. ఈ పేలుళ్ళలో అమోనియం నైట్రేట్ అలాగే డిటోనేటర్లు కూడా ఉపయోగించినట్టుగా అనుమానిస్తున్నారు. డిటోనేట్ చేసిన తర్వాత బ్లాస్ట్ అయింది. దాదాపు 300 మీటర్లకు పైగా డ్యామేజ్ అయింది. అక్కడ ఉన్నటువంటి కార్లు కానీ, లేదంటే మిగతా వాళ్ళకి గాయాలు అవ్వడం కానీ, 9 మంది చనిపోవడం కానీ, క్షతగాత్రులు హాస్పిటల్లో ఉండడం, ఇవన్నీ కూడా డిటోనేట్ చేశారు. టైమర్తో చేసింది కాదు, ఇమ్మీడియట్గా రిమోట్ డిటోనేట్ తోటి చేశారు. అలాగే టైమర్తో చేయడానికి కూడా ఇంకా సామాగ్రి అంతా కూడా సిద్ధంగా పెట్టుకున్నారు అనేటువంటి విషయాలు తెలుస్తున్నాయి. సో ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ప్రతీకార చర్యగా దీన్ని భావిస్తున్నారు అంటున్నారు. దీని మీద కేసులు అయితే నమోదు చేశారు. ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ అనేది కూడా జరుగుతోంది అక్కడ. మొత్తం అంతా ఏం చేశారు, ఎలాగా అనే దాన్ని సీన్ క్రియేట్ చేయడానికి కూడా ఇవన్నీ చెప్తున్నారు. సో ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనే విషయాలు కూడా భద్రతా బలగాలు త్వరలోనే బయట పెట్టేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇప్పటివరకు ఏ ఉగ్రవాద సంస్థ కూడా మేము దీన్ని మేమే చేశాము అని చెప్పి ఎవరు ఇంకా ప్రకటించలేదు. ఎవరు ప్రకటిస్తారనేది చూడాలి. చాలా గుంభనంగా ఉన్నాయి. ఓకే, ఇది ఒకటేనా, లేదు ఇంకా ఏమైనా ప్లాన్ చేశారా, ఆ ప్లాన్ ప్రకారం ఇంకెక్కడన్నా మళ్ళీ బ్లాస్టింగ్ జరిగేటువంటి అవకాశం ఉందా, అది జరిగిన తర్వాత ఏమన్నా సంస్థ బయటకు వచ్చి వీటిని బయటపెట్టే అవకాశం ఉందా, ఇది మేమే చేసామనేది ఇంకా ఇంటెలిజెన్స్ వర్గాలు క్షుణ్ణంగా శోధిస్తున్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. సో పుల్వామాలో కారు కొని అక్కడి నుంచి తీసుకొచ్చి ఢిల్లీలో పేల్చారు. ఇది ప్రధానంగా ఉన్నటువంటిది. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.